Hi friends, welcome back to my channel Praveena's kitchen. అల్లం పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: అల్లం యాభై గ్రాములు, బెల్లం, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, చింతపండు. ముందుగా చింతపండును శుభ్రం చేసుకొని కొద్దిగా వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు వేసి వేయించుకోవాలి. ఇదైతే మాడకుండా వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి మంట సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఇది వేయించుకుంటున్నప్పుడే ధనియాలు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, కొద్దిగా మెంతులు చిటికెడైతే సరిపోతుంది వేసి మొత్తాన్ని వేయించుకోవాలి. ఇవైతే ఇలా సన్న మంట మీద గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఎండుమిర్చిని తీసి వేసుకోవాలి. ఇవైతే నేను ఎండుమిర్చి ఒక ఇరవై ఐదు తీసుకున్నాను. ఇలా తీసుకుంటే కరెక్ట్గా మనకి కారం అనేది సరిపోతుంది. ఇలా మాడకుండా వీడియోలో చూపించినట్లు ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేయించుకుంటేనే మనకి పర్ఫెక్ట్ కలర్ వస్తుంది. కొంచెం మాడినా కానీ పచ్చడి అనేది నల్లగా అయిపోతుంది. ఇలా వేగిన తర్వాత మిక్సీ బౌల్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి అల్లం ముక్కల్ని వేసుకోవాలి. ఇవి పచ్చి వాసన పోయే వరకు కొద్దిగా వేయించుకోవాలి. ఈ పచ్చడి చేసే ముందే అల్లంని శుభ్రంగా కడుక్కొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. నీళ్ళు అనేది ఉండకూడదు. ఇలా రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఈ అల్లం పచ్చడి మనకి ఇడ్లీలో కానీ, దోశలో కానీ, రైస్లో కూడా బాగుంటుంది. కానీ టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది. అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇడ్లీ, దోశ, వడ, పొంగల్కి అయితే అదిరిపోతుంది. మీరు కానీ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది సిమ్లో మాత్రమే పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీలో వేసుకున్న మిశ్రమం అయితే చల్లారిపోయింది. ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మనం బెల్లంనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ అల్లం వే మనకి వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కొన్ని వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి అయితే ఆప్షన్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇవి కూడా కొద్దిగా వేగాలి. ఇప్పుడు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా చిటికెడంత పసుపు వేసుకోవాలి. ఈ చల్లారబెట్టుకున్న ఈ అల్లం మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి అలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి చింతపండు మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే మనకి పచ్చడి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి, అల్లం పచ్చడి అయితే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక ప్యాన్లో ఒక four five tablespoons oil తీసుకొని పచ్చడికి పోపు పెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు, మినపప్పు ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి.
ఈ ప్రాసెస్లో చేస్తే ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయగలరు. ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవైతే మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేపుకోవాలి. అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది పచ్చడిలోకి వస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడిని మొత్తాన్ని తీసుకొని ఒక నిమిషం పాటు ఇలా వేయించుకోవాలి. అంతేనండి, అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.